అందరికీ నమస్కారం. ఈరోజు సెక్రటేరియట్లో ఉన్న మహిళా ఉద్యోగస్తులందరూ అందరితో పాటు ఈరోజు మేము కూడా ముగ్గురు మంత్రులు కూడా మహిళా దినోత్సవం జరుపుకున్నాం. చాలా ఆనందంగా ఉంది. మరి ఈరోజు ఈ ప్రభుత్వం ఒక మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. మరి మహిళా పక్షపాతి మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మరి గత చరిత్రలో అన్న నందమూరి తారక రామారావు గారు కావచ్చు, మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఈ రోజు మహిళలు అన్ని రంగాల్లోనూ ఉన్నాము అంటే ఆ రోజు అన్న చంద్ర నందమూరి తారక రామారావు గారు మహిళలకు యూనివర్సిటీలు తీసుకురావడం, అదేవిధంగా ఆస్తిలో భాగం కల్పించడం, అన్ని రంగాల్లోనూ ఉండాలని ఆ రోజు పునాదులే ఈ రోజు ఈ రోజు అన్ని రంగాల్లోనూ మేము ఉన్నాము అంటే కారణం అన్న నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా అన్ని రంగాల్లోనూ మహిళలు ఉండాలి, అన్ని రాజకీయంగా, విద్యాపరంగా, వైద్యపరంగా అన్ని సెక్టార్స్లోనూ మహిళలు ముందుండాలని కోరుకునే మొదటి వ్యక్తి మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మరి ఈరోజు మేము ఈ కార్య ఈ ఈ ఉమెన్స్ డే కార్యక్రమంలో పాల్గొన్నాం. మరి ఎనిమిదో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్లో కూడా మహిళా దినోత్సవం జరుపుకుంటున్నాం. మరి మాన్యశ్రీ ముఖ్యమంత్రి గారే స్వయాన ఎనిమిదో తారీఖు మార్కాపురంలో పాల్గొంటున్నారు. ఆ మార్కాపురంలో ఒక్కొక్క డిపార్ట్మెంట్ నుంచి మహిళలకు ఏం చేస్తున్నాం అన్న విషయాన్ని కూడా మాన్యశ్రీ ముఖ్యమంత్రి గారు ప్రజెంట్ చేస్తారు. మరి బీసీ వెల్ఫేర్ తరఫున కూడా మరి నిజంగానే ఇదొక నిదర్శనం అని చెప్పాలి. ప్రతి కుటుంబంలో ప్రతి కుటుంబంలో మహిళ వాళ్ళ కాళ్ల మీద వాళ్ళ నిలబడాలని గొప్ప సంకల్పంతో లక్షా రెండు వేల మందికి ఈరోజు ఉచితంగా టైలరింగ్ ఇస్తూ, టైలరింగ్ ట్రైనింగ్ ఇస్తూ వారికి అందరికీ కుట్టు మిషన్ కూడా పంపిణీ చేయబోతున్నాం అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఈవెంట్ ప్రోగ్రామ్స్ కూడా సుమారుగా ఐదు వేల మంది, అంటే ఇది అతి తక్కువ కాలంలోనే ఎనిమిది నెలల్లోనే ఓన్లీ ఇది బీసీ బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్, మిగతా డిపార్ట్మెంట్లు కాక ఇలా మహిళలకు అన్ని రంగాల్లోనూ ఉండాలి. ముఖ్యమంత్రి గారు కోరుకునేది ఒక్కటే, ప్రతి కుటుంబం నుంచి ప్రతి స్త్రీ వ్యాపారవేత్త కావాలి. అప్పుడు అక్కడున్న ప్రాంతము, కుటుంబము, రాష్ట్రము అన్న అన్ని రంగాల్లోనూ అభివృద్ధి జరగాలంటే మహిళలు అన్ని రంగాల్లోనూ ముందుండాలని కోరుకునే వ్యక్తి మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో ఈరోజు మహిళలు అన్ని రంగాల్లోనూ బాగుపడుతున్నాం. మరి హోమ్ మినిస్టర్ గారు కూడా మహిళలు ఈ రోజు గత ప్రభుత్వ నిర్లక్ష్యంతో ఎన్ని అరాచకాలు జరిగాయో మనందరికీ తెలుసు. మరి అవన్నీ అరికడుతూ మరి హోమ్ మినిస్టర్ గారు కూడా ఇప్పుడే చెప్పారు, ఈ రోజు మన ఇంటి దగ్గర నుంచి మన పిల్లల పెంపకం కూడా పద్ధతిగా పెంచాలన్న విషయాన్ని కూడా అందరూ గ్రహించవలసిందిగా కోరుకుంటూ, అదేవిధంగా ప్రతి ఒక్కరూ మరి మహిళా దినోత్సవం రోజు అందరూ హ్యాండ్లూమ్స్ దుస్తులు ధరించవలసిందిగా కూడా కోరుకుంటూ thank you.